దాదాపుగా నెల్లూరు జిల్లాలో సాగునీటి సంఘాల ఎన్నికలు 3649 నోటిఫికేషన్ ఇస్తే 3553 సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టుల్లో సరిగా లేకుంటే ఎన్నికల ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. దాదాపు 96 ఇంకా ఖాళీ ఉన్నాయి. ఆ 96 టీసీలు టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీస్ వివిధ సంఘాల్లో ఉన్నాయి. ఈ 96 కూడా తిరిగి మళ్ళీ ఎన్నికలు పెట్టడం అనేది నీటి సంఘాల చట్టంలో లేదు. కానీ ఈ 96 కూడా ప్రతినిధులు ఉండాలి కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళల్లో రైతులు ఎవరైతే ముందుకు వస్తారో అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ 96 ఖాళీలను భర్తీ చేయమని ఎవరైనా ముందుకొచ్చి పేర్లు మాకు కావాలని చెప్పి అడిగితే వాటిల్లో వాళ్ళు అన్ని శిస్తులు కట్టారా, పన్నులన్నీ పూర్తయినాయా, ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు ఈ 96 పేర్లను కూడా నామినేట్ చేయడం జరుగుతుంది. సాగునీటి చట్టంలో జిల్లా కలెక్టర్ గారికి అధికారం ఇచ్చారు. ఎన్నికలు జరగకుండా శాంతి భద్రతల సమస్య వచ్చి కానీ మరేదైనా సమస్యతో ఆగిపోతే ఆగినటువంటి సభ్యత్వాలన్నీ కూడా నెల్లూరు మన జిల్లాలో జిల్లా కలెక్టర్ గారే దాన్ని నామినేట్ చేయడం జరుగుతుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన మరొకరు మాట్లాడిన ఎన్నికలు సజావుగా సాగాయి. ఎన్నికల దగ్గర ఎక్కడా కూడా దౌర్జన్యకరమైనటువంటి సంఘటనలు కానీ ఒత్తిడి కానీ రైతుల మీద లేదు. అన్నీ బహిర్గతంగానే జరిగాయి. ప్రతి నీటి సంఘం ఎన్నిక ఆ గ్రామాల పంచాయతీల్లోనూ ఆ గ్రామాల హై స్కూళ్ళల్లో బిల్డింగుల్లో ఎక్కడ మంచి వస్తుందో అక్కడనే పెట్టారు తప్ప ప్రభుత్వ భవనాల్లో మరి ఎక్కడా కూడా వేరుగా ఏదో మేము ఇళ్లల్లో కూర్చొని లిస్టులు రాసినటువంటి దాఖలాలు లేవు. ఈ పాల్గొన్నటువంటి ఓటర్లు అందరూ కొత్తగా ఓటర్ లిస్టు చేర్చింది కాదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఓటర్ లిస్ట్ అయితే ఉన్నదో అదే ఓటర్ లిస్టుతో ఎన్నికలు జరిగాయి.
ఒత్తిడి చేసి ఉండుండి రైతుల్ని ఎక్కువగా పేర్లు చేర్చుకొని ఉండుంటే ఇప్పుడు లిస్టులు మారే అవకాశాలు ఉన్నాయి. అటువంటిది ఏమీ ఒక్క రైతు కూడా ఒక్క పేరు కూడా చేరలేదు. ఆత్మకూరు నియోజకవర్గంలో మంత్రిగా నేనుంటే మంత్రిగా ఉన్నటువంటి నా నియోజకవర్గంలోనే 19 టీసీలు ఖాళీ ఉన్నాయి. ఎందుకున్నాయి? నేను పేర్లు రాసి మా ఇంజనీర్లను మా అధికారులను రాసి ఇచ్చేయమంటే ఇస్తారు కదా, కానీ ఆ పని చేయలేదు. ఒరిజినల్ ఓటర్ లిస్టు కలెక్టర్ గారి నిర్ధారణతో కలెక్టర్ గారి స్టాంప్ మీద ఏ ఓటర్ లిస్ట్ అయితే వచ్చిందో ఆ ఓటర్ లిస్టు ప్రకారమే ఎన్నిక జరిగింది. ఈ ఓటర్ లిస్ట్ ఇవాళ వచ్చింది కాదు రైతులది, అనాదిగా గ్రామాల్లో రైతులు వాళ్ళు. నేను అధికారంలో ఉన్నా, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఉన్నా, ఇంకొకరు ఆయన అధికారంలో ఉన్నా రైతులు ఎక్కడా మారలేదు. ఊర్లల్లో గ్రామాల్లో రైతులు వాళ్ళే, వాళ్ళ సంఘాల్లో వాళ్ళే సభ్యులుగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ సంఘాల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసి రైతుల మీద మేము ఒత్తిడి చేసి దౌర్జన్యం చేసి మా అధికారుల్ని ఎన్నిక జరపనీయకుండా చేస్తే మమ్మల్ని తప్పు పట్టాలి. మరి ఆ పరిస్థితి లేదు. మరి ఇదే మాట నేను అడిగితే గోవర్ధన్ రెడ్డిని 2019 తర్వాత నువ్వు అసలు ఎన్నికలే పెట్టలేదు, సాగునీటి సంఘాలు ఎన్నికలే జరపలా, నువ్వు ఏమి భయపడ్డావా? ఆ రోజు ఆ సంఘాల్లో ఉన్న రైతులందరూ తెలుగుదేశం వాళ్ళు ఎన్నికలు పెడితే ఈ సంఘాలు ఒక్కటి కూడా మాకు రావు, కాబట్టి నేను ఎన్నికే పెట్టనని చెప్పి నిర్ణయం తీసుకున్నారా మీరు? ఆనాడు మీ ముఖ్యమంత్రి మీరు చేసిన కార్యక్రమం అదేనా?